హాయ్ అండి, welcome back to వంటల వారాహి. ఈరోజు నేను ఫైబర్ రిచ్ అలాగే స్టార్చ్ రిచ్ మంచి కాబోలి శనగల కర్రీ మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూసేయండి. మన ఇంట్లో ఉండే కాబోలి శనగలను తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసి మనం కొంచెం వాటర్ వేసి అవి వాటిని పీల్చుకునేంత వరకు ఉంచేయాలి. ఇప్పుడు మనం సోక్ చేసిన కాబోలి శనగలు ఉన్నాయి కదా, వాటిని ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని ఆలూతో పాటు ఉడికించేసుకుందాం. ఒక విజిల్ వచ్చేదాకా ఇది ఉడికించుకోండి. చూసారు కదా, ఒక విజిల్కి మనకి ఇలా ఉడికిపోతాయి. ఇంకా మనం ఆ వాటర్ అంతా తీసేసుకొని వాటిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకా మనం కూర పోపు పెట్టేసుకుందాము. నూనె వేసుకొని మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి బాగా వేయించుకొని వేయించేసుకుందాము. పోపు వేగాక వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, పచ్చిమిర్చి వేసుకొని వేయించేసుకుందాం. మనకి ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేగిపోయాక కాబోలి శనగల్ని వేసేసుకొని దాంతోపాటు ఇవి కొంచెం ఉడికాకండి, మనం ఇందాక ఆలు కూడా ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని జస్ట్ మ్యాష్ చేసేయండి. నేనేమి ఇది ముక్కలుగా కట్ చేయలేదు, మ్యాష్ చేసేసి వేసేసాను. సో that మన కర్రీ కూడా దగ్గర పడుతుంది. కొంచెం వేపుకున్నాక పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకుంటే మనకి కూర ఉడుకుతూ ఉంటుంది. దీని మీద మూత పెట్టేసి కొంచెం సేపు ఉంచేయండి. ఇలా మనకి కూర రెడీ అయిపోతుంది. ఇందులో నేను కొంచెం ఉసిరికాయ తొక్కు కూడా వేసుకున్నానండి, మంచి విటమిన్ C కూడా. ఒక 5 నిమిషాలు ఉడకబెడితే నీళ్ళు పోసి మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పరోటాలోకి, ఎందులోకైనా బాగుంటుంది. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఈ రెసిపీ ఫాలో అవ్వచ్చు, ఎందుకంటే ప్రోటీన్ రిచ్ కాబట్టి. మీరు కూడా తయారు చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియోకి ఇంతే. బాయ్.